నిష్పక్షపాతమైన వార్తల కొరకు AP top news channel subscribe చేసుకోండి.
అల్లాహ్ ఆశీస్సులతో అందరం బాగుండాలి. అల్లాహ్ ఆశీస్సులతో అందరం బాగుండాలని జీ.ఎస్ ఫౌండేషన్ అధ్యక్షులు షేక్ గౌస్ ఆకాంక్షించారు. పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా స్థానిక రాష్ట్రీయ జన క్రాంతి పార్టీ కార్యాలయంలో వద్ద వందమంది పేదలకు 9 రకాల నిత్యవసర సరుకులు (రంజాన్ తోఫా) పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా గౌస్ మాట్లాడుతూ ప్రతి ఏటా రంజాన్ మాసంలో క్రమం తప్పకుండా తాను పేదలకు నిత్యావసర సరుకుల ఇవ్వడం అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. అందరం సుహృద్భావ వాతావరణంలో సమైక్య జీవనం సాగించాలన్నారు. మనమీద ఎవరి నుంచి ఎలాంటి ఒత్తిళ్లు లేకుండా శాంతభద్రతలతో కూడిన ప్రశాంతమైన జీవనం గడపాలన్నారు. ఈ కార్యక్రమంలో విసికే పార్టీ చిలకలూరిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ వంజా. ముత్తయ్య, ఆర్జెపి చిలకలూరిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్. ఆలీ, ఆర్జెపి పట్టణ అధ్యక్షులు షేక్. మౌలాలి, పట్టణ పెద్దలు పఠాన్ హుస్సేన్, షేక్. బాషా తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రీయ జనక్రాంతి పార్టీ కార్యాలయంలో జిఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ పండుగ సందర్భంగా కొంత నిరుపేదలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ పంపిణీ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి ఇచ్చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రంజాన్ మాసంలో ఎంత దానం చేస్తే అంత పుణ్యం. అందులో మాలాంటి మధ్యతరగతి కుటుంబ ప్రజలకి ఒకరోజు ఒకటి ఉంటే ఒకటి ఉండదు. కాబట్టి పండగ పూట రోజైనా పండగ పరమాణం చేసుకుని తినేయటానికి నా సాయశక్తిలాగా నేను ప్రతి సంవత్సరం ఇస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో బియ్యము, సబ్బియ్యము, సేమ్యాలు, ఉప్పు ప్యాకెటు, నూనె ప్యాకెటు, మరి కొన్ని అన్నీ ఇచ్చేసి కొందరు నా వంతుగా నా సహకారంతో ఈ జిఎస్ ఫౌండేషన్ ద్వారా కొందరు నిరుపేదలకు రంజాన్ తోఫా పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి జిఎస్ ఫౌండేషన్ తరఫున ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు రాష్ట్రీయ జన క్రాంతి పార్టీ కార్యాలయంలో మరి మిత్రుడు సోదరుడు మరి గౌస్ బాషా గారి ఆధ్వర్యంలో జిఎస్ ఫౌండేషన్ ద్వారా మరి మన తోటి సోదరులకు మరి కొంత ఇబ్బందులకు గురైనటువంటి వారికి, మన తోటి పేదరికంలో ఉన్నటువంటి నిరుపేదలుగా ఉన్నటువంటి కొంతమంది సోదరులను ఆయన ఆహ్వానించి వారికి ఈరోజు కొన్ని నిత్యావసర వస్తువులు మరి రంజాన్ పండుగ సందర్భంగా వారి సంతోషాన్ని మీతో కూడా పంచుకోవడానికి భాగంగా మరి కొంతమందికి మరి ఈరోజు ఈ నిత్యావసరాలు పంపిణీ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. మరి ఈ ఫౌండేషన్ ద్వారా ఇలాగే మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి గౌస్ బాషాని అభినందిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి మణులకు అందరికీ, సోదరులకు అందరికీ కూడా జై భీములు తెలియజేస్తాను.